Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లలో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four fifty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక కోలార్లో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Three fifty rupees to four fifty rupees first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం top rate. Four eighty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.